హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. చూడండి, ఈరోజు అయితే మనం మా అబ్బాయి అయితే ద్రాక్ష చిన్న మొక్క అయితే తెచ్చి ఇచ్చాడండి. నేనైతే ఈరోజు పాతేస్తున్నాను. చూడండి, ఎలా అయితే ఇలా మట్టి తీసి శుభ్రంగా నీట్గా గడ్డి అది తీసేసుకొని గుంట తీద్దాము. గుంట తీసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇలా లోతు కంట తీసుకోండి గుంట అయితే. ద్రాక్ష పాదండి, అది ఏ కలరో కూడా నాకైతే తెలియదు. ఇలా చిన్న పాదైతే తెచ్చాడండి. నేను ఈరోజు అయితే ఇలా పాతేస్తున్నాను. ఇంతవరకు చూశారు కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి. ద్రాక్ష పాదంటే పిల్లలకి పెద్దవాళ్ళకి ఇష్టం కదా, చాలా బాగుంటాయండి. వేసవికాలంలో మనకి పాదు ఎలా పెద్దదవుతుంది ఏంటి అన్నీ చూద్దాము, ఎన్ని సంవత్సరాలు పడుతుందో చూడండి. ఇలా ఈ సైజు అయితే ఉన్నది ద్రాక్ష పాదు అయితే. చక్కగా ఒక మూడు జాన్లు రెండు జాన్లు ఉందండి ఇది. చూడండి, ఆకైతే భలే ఉంది. చక్కగా ఈరోజైతే పాతేసుకుందాం. ఇలా వాటర్ పోసి పెడదామండి. బతుకుతుందో ఏం జరుగుతుందో కొంచెం టెన్షన్ అయితే ఉంది. ఎంతో ఇదిగా తెచ్చాడు అబ్బాయి అయితే, పాతేద్దాము కానీ బ్రతుకుతుందో లేదో అనుకున్నాను, కానీ బ్రతికేసిందండి. మూడు సంవత్సరాల తర్వాత అయితే చూపిస్తాను. చూడండి ఎంత సైజ్ అయిందో. నేను గరుసు నేలలో అయితే పెట్టానండి, నల్లటి మట్టి కాదు ఇది. లైట్గా నల్లటి మట్టి అయితే నేను తెచ్చి పోసాను. వీడియో అయితే కీప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఏ సైజు పాద అయిందో నేను మీకు చూపిస్తాను. కాయలు అయితే ఇంకా కాయలేదు, పాదు మట్టికి ఏ సైజు అయిందో చూపిస్తాను. వీడియో అయితే కీప్ చేయకండి. నేను చిన్న స్టోరీ కూడా చెప్తాను. ఏంటి ఆ స్టోరీ అనుకుంటున్నారా? వినండి కంపల్సరిగా. వావ్, చూడండి ఇప్పుడు ఎంత లామైందో చూడండి. ద్రాక్ష పాదు అయితే ఎలా అయితే పాకిందో చూడండి పైకి. నేను మా వారు పందిరైతే వేసేసామండి చక్కగా. ఇలా అయితే పాదైతే పర్ఫెక్ట్గా పాకేసింది. మా అబ్బాయి తెచ్చినందుకు ఫలితం అయితే దొరికిందండి. ఇంకా పళ్ళు అయితే కాయలేదు, ఇప్పుడే కొంచెం లైట్ లైట్గా పూత అది వస్తూ ఉంది. నేను మీకు కూడా ఈ వీడియో పెట్టాలి, మీరు కూడా ఇలా పెంచుకోవాలి అని చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా అయితే పాకేసిందో. చిన్న పందిరైతే వేసేసాము.
చక్కగా ఈ సైజు అయితే అయిపోయిందండి. పూత కూడా చూపిస్తాను చూడండి, లైట్గా వచ్చింది ఇప్పుడిప్పుడే. ఇవి కాడలండి, వీటి మొత్తం రాలిపోయినాయి. పూత అయితే వచ్చింది చూడండి. ఇవి పూత, చిన్ని చిన్ని పూత అండి. ఇంకా కాయలు అయితే నిలబడతలేదు. చాలా పూత వచ్చింది కానీ మొత్తం రాలిపోయింది. చిన్న స్టోరీ చెప్తానన్నాను కదా, మీరు ఈ పూత ఇది చూస్తూ ఉండండి, నా స్టోరీ అయితే వినండి. ఏంటి అని అనుకుంటున్నారా? నా వీడియోలు మీరు ఎంతో బాగా చూశారు. నాకు కొంచెం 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 వాచ్ టైం కూడా పెరిగింది. నాకు మూడు వేలు గంటలు దాటిందండి వాచ్ టైం అయితే. సర్ప్రైజ్ కదా. చాలా చాలా thanks అండి మీకైతే, నా వీడియోలు చూసినందుకు, కామెంట్ పెట్టినందుకు. అసలు చూడండి, చిన్నగా నాకు ఇలా మూడు వేలు గంటలు అయితే దాటింది. నాలుగు వేలు గంటలు వచ్చిన తర్వాత మోనిటైజర్ అవుతుందో లేదో అని కొంచెం టెన్షన్ అయితే ఉంది. చాలా బాగా చూసారండి, వాచ్ టైం కూడా చాలా బాగా వచ్చింది. ఏం జరుగుతుందో ఏమో తెలియదు. ఇలా నేను చిన్న స్టోరీ అయితే చెప్పేసాను చూడండి మీకు నేను. ఎలా అయితే నాకు మూడు రోజులు అయితే అయ్యిందండి, మూడు వేలు గంటలు అయితే దాటినాయి. చాలా సంతోషంగా ఉంది. నాలుగు వేలు గంటలు ఈజీగానే అయిపోతుంది అని అనుకుంటున్నాను. ఆల్రెడీ చూడండి, ఈ రెండు రోజులకే నాకు చాలా బాగా చూశారు. మళ్ళీ నూట అరవై గంటలు అయితే వచ్చేసింది. మొత్తం మూడు వేల నూట అరవై గంటలు అయితే ఓకే. ఇంకెంతో కాదండి, దగ్గరలోనే ఉన్నాను. దగ్గరలో అంటే ఎలాగైనా ఇంకా ఎనిమిది వందల గంటలు దగ్గర దగ్గర. చూడండి, అది కొంచెం కొంచెం టెన్షన్ అండి, ఏం జరుగుతుందో ఏమో. ఏదైనా పర్వాలేదు, మనం ఏదో అలా అలా చేసాము, అలా అలా పెడుతూ ఉన్నాము వీడియోలో అయితే. మీరు చక్కగా కామెంట్లు పెడతా ఉన్నారు, నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అసలు చాలా బాగా సపోర్ట్ చేశారండి. సూపర్ సూపర్ అనే చాలా బాగా పెట్టారు. ఏం జరుగుతుందో కొంచెం టెన్షన్ అంతే. నేను ఈ చిన్న చూడండి కథ అయితే నేను మీకు షేర్ చేసేసుకున్నాను. ఎలాగైతే నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా చాలా thanks అండి మీకు అందరికీ కూడా. నా వీడియో చూస్తున్నారు కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి. నా వెనకాల మీరు ఎప్పుడూ ఉంటారని నేను కోరుకుంటున్నాను. ఏదన్నా జరగనివ్వండి, ఎంతోమంది వీడియోలు తీస్తున్నారు, ఎన్నో పెడుతున్నారు, కానీ అందరికీ మోనిటైజర్ అవుతుందా? లేదు కదా. అలాగే మంది కూడా అవుతే అవుతుంది, లేకపోతే లేదు. నాకైతే ఏమీ దిగులు లేదండి. నేను టైంపాస్ గురించి అయితే చేస్తున్నాను. కానీ కొంచెం ఏదో భయం ఉంటుంది కదా, మానిటైజర్ అవుతుందో లేదో అని.
ఇలా మీతో అయితే నేను ఈరోజు చిన్న చూడండి నా కథ అయితే షేర్ చేసేసుకున్నాను. మీకు నచ్చుతుందో లేదో నాకైతే తెలీదు. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి కంపల్సరిగా. చూడండి పిందులు అయితే చూపిస్తున్నాను, ద్రాక్ష పాదు పిందులు. ఇవి మా అబ్బాయి పాదు తెచ్చింది. నేను ఇలా అయితే పెంచాను. ఇలా అయితే పోతొచ్చింది. మళ్ళీ పళ్ళు కానీ దిగితే కంపల్సరీ వీడియో తీసంటూ పెడతానండి. చాలా చిన్నగా ఉంది పందిరైతే, ఏం జరుగుతుందో తెలియదు. ఇది ఈ పూత ఉంటుందో రాలిపోతుందో తెలియదు. నా మానిటైజర్ కూడా అంతేనండి, ఉంటుందో ఊడిపోతుందో తెలియదు, ఏం జరుగుతుందో. అలాగే ప్రతి ఒక్కటి ఉంటుంది అని అనుకోం కదండి, ఎలా జరగాలని అంటే అలా జరుగుతుంది. చాలా చాలా thank you అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.